జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నాలుగో తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు, అలాగే ఈ వారం గోచార గ్రహస్థితులను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఈ వారం ఎలాంటి ఫలితాలు ఈ వారంలో ఉన్నాయి, ఈ విషయాలన్నీ మనం ఒకసారి చూద్దాం. మొదటిగా గోచార గ్రహస్థితుల్ని మనం పరిశీలించినట్లయితే వృషభ రాశిలో వక్రించిన గురు భగవానుడి సంచారము, కర్కాటక రాశిలో కర్కాటక సింహరాశులకి పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే మంగళ ఆయన వక్రగతిలో ఉన్నారు. కేతు భగవానుడు వృషభ రాశిలో సంచారం సాగిస్తున్నాడు. వృశ్చిక రాశిలో బుధదేవుని సంచారము, సూర్యనారాయణమూర్తి జగత్తునంతటికీ వెలుగునిచ్చే సూర్యనారాయణమూర్తి, గ్రహాలలో రారాజైన సూర్యనారాయణమూర్తి ధనుసు రాశిలో ఆయన సంచారం సాగిస్తున్నారు. కుంభరాశిలో శని మహారాజు ఆయన స్వ స్వస్థానగతుడై ఉన్నారు. అలాగే అక్కడ ఆయన ఫ్రెండ్ అంటే ఆయన గురువైన శుక్రాచార్యుల వారితోటి కూడి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు ఈ వారం మొత్తం కూడా. రాహు భగవానుడు మీనరాశిలో సంచారం జరుగుతూ ఉంది. అన్ని రాశుల్ని చాలా తొందరగా ఇప్పుడు ఒక్కొక్క గ్రహము ఒక నెల రోజులు తీసుకునేది మొత్తం అన్ని పన్నెండు రాశుల్ని. కొన్ని గ్రహాలు ఒక గ్రహం గురు భగవానుడు సంవత్సరం తీసుకుంటాడు, రాహుకేతులు సంవత్సరంన్నర తీసుకుంటారు, శనైశ్వరుడు అయితే రెండున్నర సంవత్సరాలు తీసుకుంటారు. కానీ ఒక నెలలో అన్ని రాశులను చుట్టూ వచ్చే చంద్ర భగవానుడు ఈ వారంలో వృశ్చిక రాశి నుంచి కుంభరాశి వరకు ఆయన ఆయన సంచారాన్ని సాగిస్తూ ఉన్నారు. ఇవి ఈ వారం యొక్క గోచారంలో ఉన్న గ్రహస్థితులు. ఈ వారంలో ఉన్న గోచారంలో ఉన్న గ్రహస్థితుల రీత్యా ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి? ఈ వారంలో ఉన్న ఒక విశేషాంశం అని అనుకోండి, దేవగురువైన రెండు గ్రహాలు వక్రించి ఉన్నాయి గోచారంలో. దేవగురువైన బృహస్పతి వక్రించి ఉన్నారు. అలాగే మంగళ కూడా ఆయన ఆయన నీచ స్థానంలో వక్రించి ఉన్నారు. కర్కాటక రాశి ఆయనకి నీచ స్థానం, అందులో వక్రించాడంటే నీచ స్థానంలో వక్రించాడంటే అది మనకి ఉచ్చ స్థానంతో సమానంగా మనకి ప పరాశర సంహితలో ఉన్నది. అలాగే శని శుక్రులు వీళ్ళిద్దరూ కూడా కుంభరాశిలో సంచారము. ఇవన్నీ కూడా గోచారంలో చాలా విశేష అంశాలు అని చెప్పాలి. వీటి వల్ల అసలు మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఇప్పుడు ఇవి మీ జన్మ జాతకం బాగా ఉందనుకోండి, అంతా బాగానే వెళ్ళిపోతుంది. ఒకవేళ గోచారంలో బాగోకపోయినా మీకు పెద్దగా ఎఫెక్ట్ పడదు. ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే గోచారంలో బాగుంది, ప్రస్తుతం మీ జన్మ మీ జ గోచారంలో బాగున్నప్పుడు మీ జన్మ మీ జన్మ జాతకంలో బాగాలేదనుకోండి, అప్పుడు గోచారం మిమ్మల్ని కొంతవరకు కాపాడుతుంది. అంటే అంత ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్ని చూడనీయకుండా సేఫ్ గార్డ్ చేస్తుంది చాలా. అసలు ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే గోచారంలోనూ బాగాలేదు, జన్మజాతకంలోనూ బాగాలేదంటే ఏదైనా పర్టికులర్ రాశి వాళ్ళకి అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిహారాలు చేసుకుంటూ దైవాన్ని పట్టుకొని ద దైవనామ స్మరణ చేసుకుంటూ ఆ పీరియడ్ని చక్కగా గట్టెక్కడానికి మనం ఆ పర్టికులర్ పీరియడ్ని గట్టెక్కడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు ఉన్న గోచారంలో గ్రహస్థితులు ఓకే బాగున్నాయి, పెద్దగా ఇబ్బందికరంగా అయితే ఏం లేవు. ఎందుకంటే మంగళ వక్రగతి అనేది మంచి ఫలితాలే ఇస్తుంది. అంటే కొన్ని రాశులకి తప్పించి జనరల్గా మంచి ఫలితాలను ఇస్తుంది. శశి శుక్ర శశి శుక్రయోగం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు మనం విడివిడిగా ప్రతి రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ ఈ వారంలో ఉన్న గోచార గ్రహస్థితుల రీత్యా ఇప్పుడు మనం పరిశీలిద్దాం. తులారాశి తులారాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు. తులారాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం అనుకూలంగా ఉంది. మీకు స్త్రీ వర అమ్మవారి యొక్క ఆశీస్సులు చక్కగా ఉన్నాయి. సో మీ సంబంధ బాంధవ్యాలు చాలా బాగా ఉంటాయి అందరితోటి కూడా. వ్యాపారస్తులకి ప్రత్యేకించి ఇంకా మంచి శుభ సమయం. ఎందుకంటే వ్యాపారస్తులకి మీరు చేసే ట్రాన్సాక్షన్స్ మీ మీ మీరంటే ఎవరెవరైతే ఎవరితోటైతే మీరు డీలింగ్స్ చేస్తున్నారో, ఎవరు ఎవరెవరితో అయితే మీరు ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారో వాళ్ళతోటి రిలేషన్ బాగుండడం చాలా ఇంపార్టెంట్. రిలేషన్ బాగుంటేనే మీ మధ్య ట్రేడింగ్ అనేది కొనసాగుతుంది లాంగ్ రన్లో, లేకపోతే కనుక అది కట్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ వారం ఏంటంటే మీకు మీ అంటే మీ మీ ట్రేడింగ్ అనేది చాలా బాగా సాగుతుంది. మీ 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 దగ్గర ఎవరైతే ఉంటారో మీ మీ బిజినెస్ని మీ బిజినెస్ సర్వీసెస్ని అవైల్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితోటి మీకు చాలా సత్సంబంధాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళే మీకు అంటే మీ మీ దగ్గర ఎట్లా ఎటు వెళ్ళినా సరే మీ దగ్గరికే రావాలి, మీ దగ్గరే మంచి సర్వీస్ దొరుకుతుంది, మీ మీద చాలా నమ్మకం మాకుంది అని మీకు చెప్తారు. అంటే ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది బిజినెస్ చేసే వాళ్ళకి. మీ దగ్గర ఎవరైతే మీరు చేసే వ్యాపారంలో వ్యాపార కార్యకలాపాల్లో మీ వ్యాపారాన్ని ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు మీకు రె రెసిప్రికేట్ చేయడం మీ దగ్గర చాలా బాగా ఉంటుంది మాకు. ఇంకెవరి దగ్గర కూడా ఇంకా అంటే ఇప్పుడు సపోజ్ మీరు ఏ బిజినెస్ చేస్తుంటే సపోజ్ మీకు ఒక ప్రొవిజన్ స్టోర్ ఉందనుకోండి, మీ దగ్గర మాకు మంచి సరుకు దొరుకుతుంది, ఇంకా మిగతా చోట్ల మాకు ఇంత మంచి సరుకు దొరకట్లేదు అని మీకు చెప్తారు వాళ్ళు. అలా మీకు ఏ వ్యాపారం ఉంటే ఆ వ్యాపారానికి అడ్మిట్ చేస్తారు. మీ దగ్గర సర్వీస్ తీసుకునే వాళ్ళు వాళ్ళు చెప్తారు ఈ విషయాన్ని మీకు, అది మీకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. సపోజ్ మీకు ఏదైనా ఒక బొటిక్ సర్వీస్ ఉందనుకోండి, మీరు చేసే డ్రెస్ డిజైన్ అవ్వచ్చు, మీ స్టిచ్చింగ్ అవ్వచ్చు, ఇదంతా నచ్చుతుంది. సో కంపేర్ టు అదర్స్ మీ దగ్గర చాలా బాగుంది, మీ దగ్గరే మేము స్టిక్ ఆన్ అవుతాం, ఇంకా చాలామందిని తీసుకొస్తామని మీకు చెప్తారు. సో అలా ఏదైనా మీరు బ్యూటీ పార్లర్ కావచ్చు, ఏదైనా సరే మీకున్న బిజినెస్లో అది ఎలాంటి బిజినెస్ అయినా సరే మీకున్న బిజినెసెస్లో మీకు మీరు మీ కస్టమర్ల దగ్గర నుంచి మీరు ఒక మంచి ఫీడ్బ్యాక్ని తీసుకోండి. అంటే ఫీడ్బ్యాక్ బాగుంటుంది వ్యాపారస్తులకి. సింపుల్గా చెప్పాలంటే మంచి ఫీడ్బ్యాక్ ఈ వారం ఉంది. ఉద్యోగస్తుల పరిస్థితి ఉద్యోగస్తులకి అనుకూలంగా ఉంది. కాకపోతే ఉద్యోగస్తులకి కొంత సంఘర్షణ పూరిత వాతావరణం ఉంటుంది. ఈ సంఘర్షణ పూరిత వాతావరణము ఉద్యోగ స్థలంలో ఉండకపోవచ్చు, ఇంట్లోనే మ్యాక్సిమం ఉంటుంది. ఈ సంఘర్షణ పూరిత వాతావరణం ఏంటంటే మిమ్మల్ని ప్రశాంతంగా కుదురుగా ఉండనిది, మీరు వెళ్ళిన చోట వర్క్ కూడా సరిగ్గా చేసుకోలేరు. లేదా దీనికి వయసా వయసా కూడా ఉండవచ్చు. మీరు పని చేసే చోట మీరు ఎక్కడైతే వర్క్ చేస్తారో అక్కడ మీకు ప్రశాంతంగా అనిపించదు, అక్కడ మీకు ఎందుకో ఉండబుద్ధి కాదు, చాలా అసంతృప్తిగా వెళ్తారు, అసంతృప్తిగానే వస్తారు మీరు ఇంటికి కూడా. లేదా ఇంట్లో బాగాలేకపోతే ఇంటికి వచ్చేప్పుడు అసంతృప్తి ఇలా మీకు ఉంటుంది అంతవరకే. అంటే మీ అంటే అక్కడ లిటరల్గా సిచ్యువేషన్స్ ఉండవు, కానీ కొంచెం ఇబ్బందులు అయితే పడతారు ఉద్యోగస్తులు. పూర్తిగా అనుకూలంగా లేదు ఉద్యోగస్తులకి ఈ వారము. అలాగే మనం వివాహ ప్రయత్నాలు చేయాలనుకున్న వాళ్ళకి చాలా చక్కటి శుభ సమయము. వివాహితులకి మీ ఇద్దరి మధ్య ఏమన్నా మనస్పర్ధలు ఉంటే మీ దాంపత్య జీవితంలో అవన్నీ కూడా తొలగిపోయి సెటరేట్ అయ్యే శుభ సమయం ఇప్పుడున్న సమయము. విద్యార్థిని విద్యార్థినులకి చాలా మంచి శుభ సమయము. అంటే గోచారంలో అనుకూలతలే కలిగిస్తూ ఉంది విద్యార్థిని విద్యార్థినులకి చాలా మంచి అనుకూలతల్ని ఈ వారంలో ఉన్న గోచార గ్రహస్థితులన్నీ కూడా చక్కగా సూచిస్తున్నాయి. ఇది ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు తులారాశిలో పుట్టిన వాళ్ళకి. ఈ వారంలో ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము, ఈ వారము ఎంత వీలైతే అంత శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన ఈ నామాన్ని మనం జపించుకోవడానికి ప్రయత్నిస్తే కనుక ఆ నామం ఏంటంటే విష్ణు వక్షస్థల స్థితాయే నమః, విష్ణు వక్షస్థల స్థితాయే నమః, విష్ణు వక్షస్థల స్థితాయే నమః. ఈ నామాన్ని జపించుకోండి. మీరు ఉదయాన్నే స్నానం చేసిన వెంటనే ఒక నూట ఎనిమిది సార్లు జపించుకోగలిగితే జపించుకోండి, లేదు రోజంతా కూడా దీన్ని నామంగా జపించవచ్చు. ఉదయాన్నే స్నానం చేయంగానే మీరు శ్రీం విష్ణు వక్షస్థల స్థితాయే నమః, శ్రీం విష్ణు వక్షస్థల స్థితాయే నమః, శ్రీం విష్ణు వక్షస్థల స్థితాయే నమః అని బీజాక్షరం చేర్చి జపించవచ్చు స్నానం చేసిన వెంటనే. ఇంకా డేలో మొత్తం అయితే బీజాక్షరాలు చేర్చకుండా నార్మల్గా ఉత్త నామంగా ఎప్పుడైనా ఏ సర్వకాల సర్వావస్థల్లో మనం జపించవచ్చు. ఇలాగా జపించడానికి ప్రయత్నించండి. లేదా దీని బదులు ఇంకా అసలు ఎప్పుడు స్మరించుకునేది శ్రీ గజలక్ష్మీ రమణ గోవింద, శ్రీ గజలక్ష్మీ రమణ గోవింద, శ్రీ గజలక్ష్మీ రమణ గోవింద ఈ నామాన్ని జపించుకున్నా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వారం మొత్తం కూడా ఎక్కువగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని జపించడానికి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గురించి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన నామాలు మీకు ఏ నామాలైనా సరే అష్టోత్తరం చదువుకుంటే మరీ మంచిది. కాకపోతే రోజంతా కూడా అష్టోత్తరాన్ని మీరు వల్లవేయడానికి మీకు అవకాశం ఉండకపోవచ్చు. ఏదో ఒక నామం అయితే మీరు ఏ పని చేస్తున్నా సరే నిత్య దైనందిన జీవితంలో మీ పనులు మీరు చేసుకుంటూ ఒక్క నామాన్ని జపించడానికి చక్కటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదో ఒక నామాన్ని జపించడానికి ప్రయత్నించండి. టోటల్గా ఏంటంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన ఈ వారం ఆశాంతం కూడా చేయడము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి కూడా చక్కటి శ్రీలక్ష్మి అమ్మవారి కృపా కటాక్షాన్ని కలగజేస్తుంది. మీ ఇంటి దగ్గర లక్ష్మీ అమ్మవారి ఆలయం ఉంటే ఈ వారంలో ఒక్కరోజైనా సరే వెళ్ళి రావడానికి ప్రయత్నించండి. అమ్మవారి దగ్గర అక్కడ అంటే ఊరికే వెళ్ళి రావడం అని కాకుండా అక్కడ కాసేపు కూర్చొని ఒక అరగంట అన్నా లేదా ఒక పది నిమిషాలు, మీకు ఎంత టైం కుదిరితే అంత పది నిమిషాలకి తగ్గకుండా అక్కడ మీరు సమయాన్ని కేటాయించి, అంటే ఆ పది నిమిషాల్లో అమ్మవారి అందే ధ్యాస. మీరు వెళ్ళి అమ్మవారి అమ్మవారిని దర్శించుకొని వచ్చినప్పుడు, ఇప్పుడు మనం ఒక కెమెరా మన ముందుంటే ఒక్క మనల్ని క్యాప్చర్ చేసేస్తే అదొక ఫోటోగా అవుతుంది. మనం ఎప్పుడైనా ఏదైనా భగవంతుడి ఆలయానికి వెళ్ళినప్పుడు భగవంతుడి రూపాన్ని మన మనసులో మనం క్యాప్చర్ చేసుకోవాలి, మన మనసులో మనం ఫోటో తీసుకొని పెట్టేసుకోవాలి. పెట్టుకొని మనం గుడిలోంచి బయటకు వచ్చినప్పుడు గుడి ప్రాంగణంలో ఉండి మూల విరాట్ని మన మనసులో మనం ధ్యానించాలి, మన హృదయ ఫలకంలో మనం ప్రతిష్ఠించి ధ్యానించగలగాలి. ఒక్కసారి ఇది ఒక్కొక్కసారి అది వెంటనే సాధ్యపడకపోవచ్చు. మనం ఆచరణలో పెడుతూ ఉంటే సాధనాత్ సాధ్యతే సర్వం. మనం ఆచరణలో పెట్టుకుంటూ వెళ్తే డెఫినెట్గా అది సాధ్యమవుతుంది. సో మూల విరాట్ని చూసి దర్శించుకొని అమ్మవారి యొక్క రూపాన్ని మన మనసులో ప్రతిష్ఠించుకొని గుడిలోనే కూర్చొని కనీసం ఒక పది నిమిషాలకి తగ్గకుండా అమ్మవారినే ధ్యానించండి, అమ్మవారి యొక్క రూపాన్ని ధ్యానించండి, అమ్మవారి యొక్క హృదయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి హృదయము శ్రీమన్నారాయణుడే. శ్రీమన్నారాయణుడిని చేరుకోవడానికి అమ్మవారు మనకు ఒక చక్కటి బాటలు వేస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ వారం శ్రీలక్ష్మి అమ్మవారి కృప మనకి చాలా చక్కగా ఉంది. గోచారంలో శుక్రాచార్యుల వారు కుంభరాశిలో సంచారం చేస్తూ అందరికీ కూడా శ్రీలక్ష్మి అమ్మవారిని అంటే మీ మీ జన్మజాతకాలను అనుసరించి శ్రీలక్ష్మి అమ్మవారి యొక్క కృప ఎక్కడైతే మీకు అమ్మవారి ఆశీస్సులు కావాలో ఆ పర్టికులర్ ప్రదేశంలో ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ దక్కుతాయి. అవి దక్కడానికి ప్రయత్నపూర్వకంగా మనం చేయాల్సిన మనం చేయాల్సిన విధి ఏంటంటే ఈ వారం అంతా కూడా అమ్మవారిని ధ్యానించడము, అలాగే ఒక్కరోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఇప్పుడు మనం చెప్పిన విధి ఇప్పుడు మనం చెప్పిన విధి విధానంలో చేసుకోవడము. దీనివల్ల ఏంటంటే ఈ వారం తర్వాత ఈ వారంలో వచ్చే అమ్మవారి ఆశీస్సులు మనకి రాబోయే రోజుల్లో ఏం ఆశీస్సులు తీసుకున్నామన్నది మనకు అర్థమవుతుంది. ఈ విధంగా మనం అందరం కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కృపకి పాత్రలు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారి చరణాన్ని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.